హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో సూపర్ క్రిస్పీ అండ్ సాల్టీగా ఉండే ఆలూ చిప్స్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా కనుక ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఇవి సంవత్సరం నిలువ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తీసుకొని వన్ మినిట్లో ఆయిల్లో ఫ్రై చేసుకొని తినేయడమే. క్రిస్పీగా, సాల్టీగా, సూపర్గా ఉంటాయి. అలాగే ఈ వీడియోలోనే ఆలు పీల్స్తో అప్పటికప్పుడు ఆలు పీల్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో కూడా చూసేద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆలూ చిప్స్ కోసం తీసుకునే ఆలు ఇలా గట్టిగా తోలు పలుచగా ఉండాలి. కొత్త ఆలు అయితే ఇలా ఉంటాయి. కొన్ని ఆలూలు చూడడానికి పైన అక్కడక్కడ కొంచెం ఆకుపచ్చగా ఉండి చాలా గట్టిగా ఉంటాయి. అవి కూడా చిప్స్కి చాలా బాగుంటాయి. ఆలూ చిప్స్ తయారు చేసుకోవడానికి ఇలా గట్టిగా ఉండే ఆలూని సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు రెండు బౌల్స్ని తీసుకొని అందులో సగం వరకు వాటర్ని తీసుకోవాలి. ఈ రెండింటిలో ఒక్కొక్క స్పూన్ వరకు కళ్ళుప్పును వేసుకోవాలి. ఈ ఆలూస్ని ఇలా పీల్ చేసుకోవాలి. ఆలూలను ముందుగానే ఒకటికి రెండు సార్లు నీట్గా వాటర్తో కడుక్కొని తీసుకోవాలి. ఆలూ పీల్స్ను కూడా మనం యూజ్ చేసుకుంటున్నాము కాబట్టి ఈ పీల్స్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటానికి ఇలా సాల్ట్ వాటర్లోనికి వేసుకోవాలి. అలాగే పీల్ చేసుకున్న ఆలూస్ని కూడా మరో సాల్ట్ వాటర్ బౌల్లోనికి వేసుకోవాలి. ఇలానే మనం తీసుకున్న అన్ని ఆలూస్ని పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలూ పీల్స్ బౌల్ని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాము. ఆలూస్ని స్లైసెస్ లాగా చేసుకోవడానికి ఆలూ స్లైసర్ని తీసుకొని అందులోనికి కొంచెం వాటర్ని పోసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆలూ స్లైసర్ని ఇలా సెట్ చేసుకోవాలి. మీకు ఆలూ చిప్స్ ఏ షేప్లో కావాలంటే ఆ బ్లేడ్ను ఫిట్ చేసుకోవచ్చు. ఆలూస్ని స్లైస్ చేసుకోవడానికి మీ దగ్గర ఎలాంటి స్లైసర్ అవైలబుల్గా ఉంటే దానినే యూజ్ చేసుకోవచ్చు. అన్ని ఆలూ స్లైసెస్ ఒకే మందంలో ఉండేటట్లు చూసుకోవాలి. అలా అని మరీ పల్చగా ఉండకూడదు. కొంచెం మందంగా ఉంటేనే చిప్స్ వేయించుకున్నాక బాగుంటాయి. ఇలానే మనం తీసుకున్న అన్ని ఆలూస్ని స్లైసెస్ లాగా చేసుకోవాలి. ఆలూ స్లైసెస్ చేసుకునేటప్పుడు ఫింగర్స్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా నెమ్మదిగా చేసుకోవాలి. అన్ని ఆలూస్ని ఈవెన్గా స్లైసెస్ లాగా చేసేసుకున్నాను. ఇదిగోండి, నేను మరొక షేప్లో కూడా ఆలూస్ని స్లైస్ లాగా చేసుకున్నాను. ఇలా ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ ఆలూ స్లైసెస్ని ఒక పెద్ద బౌల్లోనికి తీసుకోవాలి. ఆలూలో ఉండే స్టార్చ్ ఈ వాటర్లోనికి వచ్చి వాటర్ కొంచెం ఇలా తెల్లగా ఉంటుంది. వీటిని వేరే బౌల్లోనికి నార్మల్ వాటర్ని తీసుకొని అందులో వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి.
చూశారు కదా ఈ వాటర్ ఎలా ఉన్నాయో తెల్లగా. ఈ ఆలూ స్లైసెస్ని ఆరు ఏడు సార్లు నార్మల్ వాటర్తో కడుక్కోవాలి. ఈ స్లైసెస్ పైన ఉన్న పిండి పదార్థం మొత్తం పోయి వాటర్ ఇలా నార్మల్ కలర్లోనికి వచ్చే వరకు వీటిని కనీసం ఆరు ఏడు సార్లు అయినా సరే వాష్ చేసుకోవాలి. నేను వీటిని ఏడు సార్లు కడుక్కున్నాను. అప్పటికి ఇవి ఇలా ప్యూర్గా నార్మల్ వాటర్ లాగా వచ్చేసాయి. అలాగే వేరే షేప్లో కట్ చేసుకున్నాను కదా, వీటిని కూడా సెవెన్ టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఆలూ స్లైసెస్ని ఇలా రెడీ చేసుకున్న తరువాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద ఒక పెద్ద బౌల్ పెట్టుకొని అందులో సగం వరకు వాటర్ను పోసుకొని వాటిని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తరువాత కొంచెం సాల్ట్ను వేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలూ స్లైసెస్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఆలూ స్లైసెస్ని మరీ నిండుగా వేసుకోకూడదు. ఈ ఆలూ స్లైసెస్ని ఇలా గరిటతో తిప్పుకోవడానికి వీలు ఉండేటట్లు కొన్నింటిని మాత్రమే వేసుకోవాలి. వీటిని ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఆలూ స్లైసెస్ కిందవి పైకి, పైనవి కిందకి వచ్చేటట్లు తిప్పుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. లేదంటే కిందవి ఎక్కువగా కుక్ అవుతాయి, పైనవి పచ్చిగానే ఉండిపోతాయి. ఇవి చాలా త్వరగా ఒకటి రెండు నిమిషాల్లోనే ఉడుకుతాయి. ఇదిగోండి ఇక్కడ వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇలా వాటర్ మరిగి బబుల్స్ రావటం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలూ స్లైస్ కరెక్ట్గా ఉడికిందో లేదో అని ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను. చెక్ చేయడం కోసం ఒక ఆలూ స్లైస్ని తీసుకొని ఇలా మడిచామంటే విరిగిపోకుండా ఇలా ఫోల్డ్ అవ్వాలి, వదిలేస్తే నార్మల్గా రావాలి. అలాగే గోటితో ఇలా నొక్కితే హోల్ పడాలి. చూశారు కదా. అంతేకాకుండా స్లైస్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి. రెండో వైపు మన ఫింగర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా ఉండాలి. ఇలా ఉంటే ఆలూ స్లైసెస్ కరెక్ట్గా కుక్ అయినట్లే. ఎక్కువ కుక్ అయితే ఈ స్లైస్ మడిచినప్పుడు విరిగిపోతుంది. ఉడకలేదు అంటే స్లైస్ ట్రాన్స్పరెంట్గా ఉండదు, నొక్కినప్పుడు హోల్ పడదు. ఇలా ఈ టిప్స్ ఫాలో అయ్యామంటే ఆలూ చిప్స్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆలూ స్లైసెస్ని వాటర్ స్ట్రెయిన్ చేసి ఒక బౌల్లోనికి తీసుకోవాలి. ఆలూ చిప్స్ని కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవడానికి ఐదు టిప్స్ని మరొకసారి చెప్తాను. టిప్ వన్, రోల్ బాయిల్ అవుతున్న వాటర్లో ఆలూ స్లైసెస్ని వేసుకోవాలి. టిప్ టూ, ఆలూ స్లైసెస్ వాటర్లో వేసుకున్న ఒకటి రెండు నిమిషాలకి వాటర్ మరలా బాయిల్ అయ్యి బబుల్ స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్లైసెస్ కరెక్ట్గా ఉడికాయో లేదో చెక్ చేసుకోవడం. టిప్ త్రీ, ఆలూ స్లైస్ని మడిచినప్పుడు ఫోల్డ్ అవ్వాలి, విరగకూడదు. టిప్ నెంబర్ ఫోర్, ఆలూ స్లైస్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి. టిప్ నెంబర్ ఫైవ్, ఆలూ స్లైస్ని ఫింగర్తో నొక్కినప్పుడు ఘాటు పడాలి. ఫైవ్ టిప్స్ తెలుసుకున్నాం కదా.
ఆలూ స్లైసెస్ని ఒకసారి ఉడికించిన ఈ వాటర్ని మరలా యూజ్ చేసుకోకూడదు. మరో బ్యాచ్ ఆలూ స్లైసెస్ని ఉడికించుకోవాలి అంటే మరలా వేరే వాటర్ని తీసుకొని ఉడికించుకోవాలి. ఈ వాటర్ని నెక్స్ట్ టైంకి యూజ్ చేయకూడదు, వీటిని పడేసేయాలి. ఆలూ స్లైసెస్ని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని ఒక పావు గంట పాటు వదిలేసేయాలి. ఆలూ స్లైసెస్లో ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే పూర్తిగా కారిపోతాయి. పదిహేను నిమిషాల్లో ఆలూ స్లైసెస్ కూడా ఆరిపోతాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని ఫ్యాన్ కింద పరుచుకోవాలి. కాటన్ క్లాత్ మీద ఆలూ స్లైసెస్ని అక్కడక్కడ ఇలా బంచెస్ లాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఈజీగా వీటిని సపరేట్ చేసుకొని ఆరబెట్టుకోవచ్చు. బౌల్లో నుంచి ఒకటొక్కటి తీసుకొని ఇలా క్లాత్ మీద పెట్టుకోవటం కష్టంగా ఉంటుంది, అలాగే చాలా టైం కూడా పడుతుంది. ఇలా మనం బంచెస్ లాగా క్లాత్ మీద పెట్టుకొని దాని చుట్టుపక్కల ఇలా పెట్టుకున్నామంటే త్వరగా అవుతుంది. ఆలూ స్లైసెస్ని ఒక గంట పాటు ఇలా ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఆలూను పీల్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్న ఆలూ పీల్స్ ఉన్నాయి కదా, వీటిని నార్మల్ వాటర్లో నాలుగైదు సార్లు కడుక్కొని జాలీలో వేసుకొని వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ని పరుచుకొని దానిపైన ఈ ఆలూ పీల్స్ని మొత్తాన్ని పరుచుకోవాలి. ఈ ఆలూ పీల్స్ తడి లేకుండా పూర్తిగా ఆరిపోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. ఈ ఆయిల్ మరిగేలోపు మనం ఆరబెట్టుకున్న ఆలూ పీల్స్ ఉన్నాయి కదా, వీటిని ఒక బౌల్లోనికి తీసుకుందాము. ఈ ఆలూ పీల్స్లో తడి లేకుండా చూసుకోవాలి. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకుంటే పూర్తిగా ఆరిపోతాయి. ఆయిల్ కూడా మరిగింది. ఈ ఆలూ పీల్స్ని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ అన్నీ ఈవెన్గా వేగేటట్లు చూసుకోవాలి. ఆలూ పీల్స్ వేగాయి, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసుకుందాం. ఇలాగే మిగిలిన ఆలూ పీల్స్ అన్నింటినీ వేయించుకొని తీసుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకున్న ఆలూ పీల్ ఫ్రైస్లోనికి కొంచెం సాల్టు అలాగే కొంచెం కారంను చల్లుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆలూ పీల్ ఫ్రైస్ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఆలూ పీల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని పడేయకుండా అప్పటికప్పుడు ఆలూ పీల్ ఫ్రైస్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. వన్ అవర్కి ఆలూ స్లైసెస్ పైన తడి పూర్తిగా ఆరిపోయి ఇలా కొంచెం పైకి కర్వ్ అయి ఉంటాయి. ఇప్పుడు వీటిని రెండో వైపు తిప్పి మరొక అర్ధగంట పాటు ఆరనివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి తడి అస్సలు లేకుండా పూర్తిగా ఆరిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని ఇలా పెద్ద స్టీల్ ప్లేట్స్లోనికి లేదంటే డిష్లోనికి వేసుకొని ఎండలో పెట్టుకొని ఒక రెండు రోజుల పాటు చక్కగా ఎండబెట్టుకోవాలి.
ఫస్ట్ రెండు గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవడం వల్ల మనం ఎక్కువసేపు ఎండలో ఉండాల్సిన అవసరం లేదు. రెండు రోజులకి ఇవి చక్కగా ఎండి రెడీ అవుతాయి. ఇలా రెడీ చేసుకున్న ఆలూ చిప్స్ని ఎయిర్ టైట్ బాక్సులో పెట్టుకొని చక్కగా సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు కొన్ని ఆలూ చిప్స్ వేయించి చూపిస్తాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ సిమ్లోనికి మార్చుకొని ఆలూ చిప్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఆలూ చిప్స్ని హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు. అలా చేసామంటే ఆలూ చిప్స్ ఇలా వైట్గా ఉండకుండా రెడ్గా వస్తాయి. అలా అని ఆయిల్ బాగా కాగకముందే ఆలూ చిప్స్ ఆయిల్లో వేసామంటే చిప్స్ సరిగా వేగవు. అంతేకాకుండా ఆలూ చిప్స్ ఆయిల్ ఎక్కువగా పీల్చుకొని ఆయిలీ ఆయిలీగా ఉంటాయి. ఇలా ఎన్ని చిప్స్ కావాలంటే అన్నింటినీ వన్ మినిట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. పైనుంచి ఇలా కొంచెం కారంను చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. చిన్నపిల్లలకైతే ఇలా కారం కూడా చల్లాల్సిన అవసరం లేదు. మనం వీటిని కుక్ చేసేటప్పుడే సాల్ట్ వేసాం కాబట్టి ఇవి కొంచెం సాల్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో యూజ్ఫుల్ అనుకున్న మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.